హాయ్, హలో, నమస్తే, welcome back to Shanti craft and cooking. ఈరోజు అండి నేను మీకు కార్తీక మాసంలో ఆఖరి రోజైన పోలి పాడ్యమి కథ గురించి మీకు నేను వివరిస్తాను. పురాణాల ప్రకారం ఈ కథలో విశిష్టత ఏమిటో తెలుసుకుందాం. కార్తీక మాసం పూర్తి కాగానే మనకి గుర్తుకొచ్చేది కథ పోలి స్వర్గం. ఇంతకీ ఆవిడ ఎవరు, ఎందుకు పూజిస్తారు అని తెలుసుకుందాం. ఇది అసలు సిసలైన తెలుగువారి ఆచారం. ఒక ఊరిలో ఒక ఉమ్మడి కుటుంబం ఉండేది. ఆ కుటుంబంలో ఐదుగురి కోడళ్ళు, ఐదుగురు కొడుకులు ఉండేవారు. అందరిలో కన్నా చిన్న కోడలైన పోలి అనే మహిళకు చిన్ననాటి నుండి పూజలన్నా వ్రతాలన్నా ఆసక్తి. ఆమెను చూస్తే అత్తగారికి ఇష్టం లేదు. పూజలు చేయడంలో తనను మించిన భక్తురాలు లేరని, ఆచారాలలో పాటించే హక్కు తనకే ఉందని అహంభావాన్ని కలిగి ఉండేది అత్తగారు. కార్తీక మాసంలో చిన్న కోడల్ని కాకుండా అత్తగారు మిగతా నలుగురు కోడళ్ళను వెంట తీసుకుని గుడికి వెళ్ళేది. అక్కడ కోడళ్లతో నదీ స్నానం చేసి దీపాలు వెలిగించి ఇంటికి వచ్చేది. తను దీపం పెట్టి వచ్చేలోగు చిన్న కోడలు తనకంటే ముందుగా దీపాలను దీపారాధన చేస్తుందేమో అని ఇంట్లో ఉండే పూజ సామాగ్రి అంతా తీసుకుని వెళ్ళేది. కానీ పోలీని దీపం పెట్టకుండా చేసే ప్రయోగాలు ఫలించలేదు. పెరట్లోని పత్తి చెట్టు దాంతో ఒత్తును చేసేది పోలి. కవ్వానికున్న గంగాళం ఆ ఒత్తికి రాసి దీపం వెలిగించేది పోలి. ఆ దీపం ఎవరికి కనపడకుండా బుట్ట మూసిపెట్టేది పోలి. కార్తీక మాసమంతా ఇలానే దీపాలు వెలిగించింది పోలి. ఆఖరి రోజైన అమావాస్య రోజు రాగానే వచ్చింది. ఆ రోజు నదీ స్నానం చేసి దీపారాధన చేసేందుకు బయలుదేరింది. అత్తగారు వెళ్తూ వెళ్తూ పోలికి ఎక్కడ లేని పనులు చెప్పారు. దీపాలు పెట్టే తీరిక లేకుండా చేసింది. పోలి ఎప్పటిలాగానే ఇంటి పనులన్నీ ముగించుకుని దీపాన్ని వెలిగించింది. ఎన్ని ఆటంకాలు ఎదురైనా నిర్మలమైన భక్తితో అందుబాటులో ఉన్న పూజ సామాగ్రితో తన పూజని కొనసాగించింది. ఆ భక్తితో ఆ భక్తి మెచ్చి అమ్మవారు పుష్పక విమానాన్ని పంపుతూ దేవతలు ఊరి జనమంతా చూస్తుండగానే పోలి స్వర్గానికి వెళ్ళేందుకు ఆ విమానం ఎక్కుతుంది. దీంతో అత్తగారు తనకంటే ముందు పోలి స్వర్గానికి వెళ్తుందని సహించలేని అత్తగారు కా పోలి కాళ్ళు పట్టి లాగుతారు. మిగతా నలుగురు కోడళ్ళు ఒకరి కాళ్ళు పెట్టి ఒకరు కిందికి లాగుతారు. ఇది చూసి ఆగ్రహించిన దేవతలు పోలితో వాళ్ళకి పోలికే లేదంటూ కిందికి నెట్టేస్తారు. పోలమ్మ స్వర్గానికి చేరుకుంటుంది. అందుకే మార్గశిర పాడ్యమి రోజు అరటి బొప్పలలో దీపాలు వెలిగించి పోలిని స్వర్గానికి పంపుతూ నీటిలో వదులుతారు. అలానే తమకు పసుపు కుంకుమలు ఇవ్వాలని కోరుకుంటారు. స్వర్గప్రాప్తి కలగాలని కోరుకుంటారు. ఇది పోలి పాడ్యమి వెనక ఉన్న కథ. మీ కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you.